మీ ముందు జార్జిరెడ్డికి సంబంధించినటువంటి ఝాన్సీని చూశారు. జార్జిరెడ్డి లాంటి వాళ్ళు, జంపాల చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఎంతోమంది విద్యార్థి దశ నుండే వ్యవస్థలో మార్పు రావాలని దీక్షపూని సిపిఐఎంఎల్ మాస్ లైన్ మార్గాన్ని ఎంచుకున్నటువంటి వీళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి విషయాల్ని మీ ముందు ఉంచదలుచుకుంది మీ సంఘం. మీ సంఘం అంటే పీడిఎస్యు ప్రగతిశీల విద్యార్థి సంఘం. వీరు ఎలా బహిరంగ సభ జరుపుకొని రేపు ఎల్లుండి జరగబోయేటువంటి మహాసభ రూపాన్ని సంతరించుకొని ఈ వ్యవస్థలో మార్పు కోసం ప్రయత్నం చేయాలి, అట్లా మార్పు కోసం పనిచేస్తారని ఆ విధమైనటువంటి చైతన్యాన్ని, శక్తిని ప్రదర్శిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం, మీ తల్లిదండ్రులు ఆశిస్తున్నారు, దేశమంతా ఆశిస్తుంది. మీరు భవిష్యత్తు రూపాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యావంతులైనటువంటి మీరు అర్థం చేసుకుంటున్నారు అని నేను భావిస్తున్నా. మీరు అట్లా అర్థం చేసుకొని ఆ విషయంలో ఎదగాలని, ఆ విధమైనటువంటి చైతన్యాన్ని ప్రదర్శిస్తారని చెప్పి భావిస్తున్నా, కోరుతున్నా. మీ తల్లిదండ్రులే కాదు, మీ తల్లిదండ్రులు మీరు ప్రయోజకులు కావాలని, మంచి ప్రతిభావంతులు కావాలని, మీరు అభ్యసిస్తున్నటువంటి విద్య మీకు, మీ తల్లిదండ్రులకు, దేశానికి వ్యవస్థకి ఉపయోగపడాలని కోరుకుంటున్నటువంటిది. జార్జ్ రెడ్డి చాలా పెద్దోడట చదువులో. ఆయనకి చదువు చెప్పే గురువులకే ఆయన పాఠాలు బోధించేవాడట. ఆయనకు ఉద్యోగం వచ్చినా దాన్ని తీసుకోకుండా మిగతా విద్యార్థులందరినీ తనలాగా తయారు చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తి అట. ఆయన్ని ఈ వ్యక్తి బతుకుంటే భవిష్యత్తులో మనకి బతుకు లేదనేటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో బీజేపీకి సంబంధించినటువంటి సంఘం అక్కడ ఉండి తనని హత్య చేశారనేటువంటి విషయం మనకి బోధపడుతుంది. ఆయనకు సంబంధించి మాట్లాడుకునేటప్పుడు విషయాలు గుర్తొస్తున్నాయి. జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఆయన ఇంజనీరింగ్ విద్యార్థి అట. ఆయన మీ విద్యార్థి దశ నుండే విద్యను అభ్యసిస్తూనే ఈ దేశంలో విప్లవం రాకుండా, విప్లవం కోసం ప్రయత్నం చేయకుండా వ్యవస్థలో మార్పు రాదని కోరుకున్నాడట. ఆయనకి గురువు అయినటువంటి నీలం రామచంద్రయ్య గారిని ఎక్కడో విజయవాడలో పట్టుకొని తీసుకొచ్చి ఇల్లెందు బొజ్జగూడెం దగ్గర చీకటి గంటల అడవిలో కాల్చి చంపారు. అక్కడ కాల్చి చంపిండ్రా అంటే నాకు తెలిసి అక్కడ తుపాకులు సప్పుడే వినబడలే. నాకెందుకు వినబడలేదు అంటే నేను అప్పుడు అక్కడ అడవిలో ఉన్నాను. అడవిలో ఎందుకున్నా అంటే మాకు కావాల్సినటువంటి కట్టెల కోసం వెళ్ళి అక్కడున్నా. చచ్చిపోయిన బాడీని చూశాం తుపాకుల సప్పుడు ఎన్నోళ్ళే అంటే వాళ్ళని ఎక్కడో చంపి తీసుకొచ్చి అక్కడ పడేశారు. వాళ్ళిద్దరితో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారు. మేము అప్పుడు నక్సలైట్లు అంటే ఏంటో తెలియదు, రాజకీయాలంటే ఏంటో తెలియదు. అటువంటి టైంలో మేము ఆ బాడీని చూసి, ఆ డెడ్ బాడీని చూసి దూరంగా పారిపోయినటువంటి దాంట్లో మా ఊళ్ళో ఉన్నటువంటి ఒక 10 మంది చూసాం. మేమందరం కూడా అక్కడ టేకు కర్రలు తెచ్చుకోవడానికి వెళ్ళాము. ఆ టేకు కర్రల కోసం పోయి వస్తుంటే రోడ్డు మీద పోలీసులు చాలా మంది ఉన్నారు. మేము పోలీసులు అనుకోలేదు, ఫారెస్ట్ వాళ్ళు అనుకున్నాం. తర్వాత గంట తర్వాత మేము దూరంగా పోయి మళ్ళా ఆ కర్రల కోసం వచ్చినప్పుడు ఆ గోతిలో పడేసినటువంటి ఈ డెడ్ బాడీలు కనపడింది. ఇక కర్రలు మర్చిపోయినాం, డెడ్ బాడీలు చూసినాం, వెంటనే వచ్చి ఊరు పట్టాం. తెల్లారి ఇల్లు వెళ్తే ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు అంతా బాగా చితికిపోయి ఉన్నాయి. పేర్లు మాత్రం చెప్పారు, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ అని, నీలం రామచంద్రయ్య అని రెండు పేర్లు మాత్రం పేపర్లో రాశారు. మిగతా వాళ్ళ పేర్లు రాయలే. అప్పుడు మాకెవరు తెలుసు ఆ ఇల్లెందులో అంటే, ఇల్లెందంతా తెలిసినా, ఇల్లెందులో ప్రజలందరూ తెలిసినా మాకు సింగు జగన్నాథం, కోట్ల కృష్ణమూర్తి అనేటువంటి ఈ ఇద్దరు పెద్ద మనుషులు మాత్రమే తెలుసు. కోట్ల కృష్ణమూర్తి కొమరారం, సింగు జగన్నాథం ఇల్లెందు టౌన్. వీళ్ళు ఈ నక్సలైట్ పార్టీకి సానుభూతి పరులుగా ఆ కార్యక్రమాలని నిర్వహిస్తుండేటువంటి వాళ్ళు. అక్కడనే పోలీస్ స్టేషన్ దగ్గర కన్నయ్య అనేటువంటి తమిళనాడు అతను, ఆయన అక్కడ హోటల్ పెట్టి ఎవరు అరెస్ట్ అయిపోయినా కానీ ఆయన టీలు టిఫిన్లు అందించేవాడు అనమాట. మేమందరం కూడా ఇల్లెందుకు పోతే ఆ హోటల్లో పోయి టీ తాగేవాళ్ళం. ఆ పద్ధతుల్లో సమాచారం తెలుసుకున్న తర్వాత ఇది నక్సలైట్ పార్టీ, పార్టీలు, నక్సలైట్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు, గవర్నమెంట్ ఇటువంటి దుర్మార్గాలకి ఒడిగడుతుంటారు అనేటువంటి సమాచారం తెలిసింది. అది ఎప్పుడు? 1975 నవంబరు 5 తారీఖు నాడు. ఆ విధంగా మంచి మంచి విద్యార్థి నాయకులు, విద్యార్థి దశలోనే ఈ భావాలు కలిగినటువంటి వారు, విద్యార్థి నాయకులుగా ఎదిగినటువంటి వారు, ఈ విప్లవ భావాన్ని కలిగినటువంటి వారు, విప్లవం వస్తేనే ఈ వ్యవస్థలో, ఈ భారతదేశంలో సమసమాజం అనేది ఉన్నోడు లేనోడు, చిన్నోడు పెద్దోడు అనేటువంటి తేడా లేని వ్యవస్థ వస్తుంది. ఆ వ్యవస్థ రావాలి, ఆ వ్యవస్థ కావాలి అని కోరుకున్నటువంటి వారు, అటువంటి వాళ్ళని అతి దారుణమైనటువంటి పద్ధతుల్లో హత్య చేశారు, కాల్చి చంపారు. పట్టుకొని కాల్చి చంపినటువంటి ఘటనల్ని కూడా యుద్ధం జరిగింది, ఎన్కౌంటర్ జరిగింది అని బూటకపు ప్రకటనలు చేసేవాళ్ళు. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ కావాల్సినటువంటిది ఏంటి అనే దానికి వస్తే, ప్రతి వారికి పని కావాలి, పనికి తగిన ఫలితం కావాలి అని సాగినటువంటి ఉద్యమాల్లో, పోరాటాల్లో, ఆందోళన కార్యక్రమాల్లో మన తల్లిదండ్రులందరూ, మన ప్రాంత ప్రజలందరూ పాల్గొంటున్నటువంటి క్రమంలో ఇవాళ మనం ఈ సభ జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా విద్యార్థిగా మీరు ఉన్నటువంటి, విద్యను అభ్యసిస్తున్నటువంటి మీ విజ్ఞానాన్ని వ్యవస్థ మార్పు కోసం ఉపయోగించండి. ఆ విధమైనటువంటి పద్ధతిలో వ్యవస్థలో చిన్న పెద్ద, ఉన్నవాడు లేనోడు అనే తేడా లేని వ్యవస్థ కోసం మీరు ప్రయత్నం చేస్తారని, ఆ విధమైనటువంటి పద్ధతుల్లో మీరందరూ ముందుకు సాగాలని, మీ సంఘం నాయకత్వంలో ఈ వ్యవస్థ మార్పు కోసం కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు జరగబోయేటువంటి మహాసభలో కూడా మీ సంఘం ఇప్పటిదాకా ఏం పని చేసింది, ఇప్పటిదాకా ఏం సాధించింది, రేపు ఏం చేయాలి, ముందుకు ఎట్లా పోవాలి అనేటువంటి మార్గాన్ని నిర్దేశించుకొని ముందుకు సాగుతారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న.